హాయ్ అండి, ఈరోజైతే మా భీమవరం స్టైల్లో చేపల పులుసు షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి.
హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజైతే చేపల పులుసు నా స్టైల్లో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చేపల పులుసు కోసం ఏమేం కావాలో షేర్ చేస్తానండి మీకు. ఇదైతే మోసు అంటారు కదా, మోసు చేపలు అంటారు కదా, అవన్నమాట. ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇంకా ఈ చేపల పులుసుకి ఏమేం కావాలో చూపిస్తాను మీకు ఇప్పుడు. ఒక త్రీ ఆనియన్స్ అండి, అలాగే టూ టమాటోస్, కొంచెం కొత్తిమీర, అలాగే అల్లం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, లవంగాలు, స్టార్ ఫ్లవర్, దాల్చిన చెక్క, యాలక్కాయలు ఇవి. అలాగే ఈ ఆనియన్స్ కూడా మిక్సీ పెట్టుకోవాలండి. ఇవన్నీ ఆనియన్స్, టమాటో ఇవన్నీ కూడా మిక్సీ పెట్టుకోవాలి. అలాగే చేపల పులుసు స్టార్టింగ్లో మనం తాలింపు వేస్తాం కదా, దానికోసం అయితే ఎండు ఎండుమిర్చి, జీలకర్ర, మెంతులు, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు కావాలండి. మనం ఈ చేపల పులుసులో అయితే మ్యాంగో అలాగే బెండకాయ వేసి కూడా చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే చింతపండు కూడా నానబెట్టుకున్నాను. మనం నార్మల్గా అన్ని కర్రీస్కి నిమ్మకాయ సైజ్ అంతా అంటాం కదా, ఇదైతే ఒక మూడు నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు అనమాట. ఇలా అన్నీ రెడీ పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మనం మిక్సీ పెట్టుకుందాం. మిక్సీ పెట్టుకోవాలి మసాలా అని చెప్పాను కదండి, అవి వన్ బై వన్ వేసేసి మిక్సీ పెట్టేసుకుందాం. ధనియాలు, ఇదైతే మనకి రెండు కేజీలు మోసు చేప అండి, దానికి సరిపడా మసాలా అనమాట ఇది. ధనియాలు వేసాను. అలాగే జీలకర్ర, ధనియాలు రెండు స్పూన్లు, జీలకర్ర రెండు స్పూన్లు అండి. అలాగే ఒక వెల్లుల్లిపాయి జస్ట్ ఒకసారి ఇలా దంచుకుని వేసుకోవాలి. ఒక పదిహేను వరకు లవంగాలండి. ఇన్ని పడతాయా అనుకుంటారేమో, ఇది మనం చేసేది నాన్ వెజ్ కర్రీ కాబట్టి మసాలా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, లేదా నీసు వాసన వస్తుందన్నమాట. అలాగే ఒక మూడు స్టార్ ఫ్లవర్స్, ఒక టూ ఇంచెస్ దాల్చిన చెక్క ఇలా ముక్కలుగా చేసి వేసుకుంటున్నాను. అలాగే నాలుగు యాలక్కాయలు, జస్ట్ ఒక హాఫ్ స్పూన్ వరకు గసగసాలండి, చిన్న అల్లం ముక్క. ఫస్ట్ అయితే ఇవన్నీ కూడా పేస్ట్లా చేసుకుని ఇది సపరేట్ గిన్నెలోకి తీసేసుకుని తర్వాత ఆనియన్ టమాటో మిక్సీ పెట్టుకుందామండి. మిక్సీ పెట్టేసుకుంటున్నాను. ఇది కొంచెం వాటర్ పోసుకుని ఇంకొంచెం మెత్తగా పెట్టుకోవాలండి మసాలా అనేది. జస్ట్ ఒక ఒక టూ స్పూన్స్ అలాగా వాటర్ పోసాను. ఇప్పుడు ఇంకా మెత్తగా పెట్టుకుందాం. చూసారు కదండి, ఇలా మెత్తగా అవ్వాలి. ఇప్పుడు దీన్ని సపరేట్ బౌల్లోకి తీసేసుకుందాం.
ఈ మసాలా పేస్ట్ని ఒక బౌల్లో తీసేసుకుందామండి. ఇప్పుడు మనం ఇదే బౌల్లో ఈ ఆనియన్స్ టమాటో కూడా పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ జార్లో ఈ ఆనియన్ పీసెస్ అలాగే టమాటో పీసెస్ వేసుకుని మిక్సీ పెట్టుకుందామండి. చూసారు కదా, ఈ ఆనియన్ టమాటో కూడా ఇలా మెత్తగా మిక్సీ పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో షేర్ చేస్తానండి. ఈ చేపల పులుసు కోసం అయితే మనం పచ్చిమిర్చి ఎక్కువే పడతాయండి, నాన్ వెజ్ కర్రీ కదా. చేపల పులుసులో ఈ పచ్చిమిర్చి కూడా మనం తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. ఈ పచ్చిమిర్చి అన్నీ కూడా ఇలా గుత్తులుగా కట్ చేసుకోవాలండి. అలాగే బెండకాయలు కూడా మనం ఇలా చీలికలుగా కట్ చేసుకోవాలి. మామిడికాయ ముక్కలు కూడా మనం ఇలా సన్నగా కట్ చేసుకుని పక్కన ఉంచుకున్నామండి. ఇంకా కర్రీ ఎలా చేయాలో షేర్ చేస్తాను పదండి. చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఇలా వెడల్పుగా ఉన్న గిన్నె అయితే పెట్టుకోవాలండి మనం చేపల పులుసుకి, అలా అయితేనే బాగుంటుంది, లేకపోతే ముక్కలు విడిపోతాయి. ఇలా పెట్టుకుని కొంచెం హీట్ అయిన తర్వాత మనం కర్రీకి సరిపడగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. ఈ కర్రీ అనే కాదు, మనం నాన్ వెజ్ కర్రీ ఏది చేసినా కానీ ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి, ఏ నాన్ వెజ్ కర్రీకైనా సరే ఈ మాత్రం ఆయిల్ పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాము. ఆయిల్ అయితే హీట్ అయింది కదండి. ఇప్పుడు మనం ఈ తాలింపు అన్నీ వేయాలి. ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి వేయాలి ఫస్ట్. మెంతులు అయితే ఏ పులుసులో అయినా కంపల్సరీ వేయాలండి, అలా అయితే బాగుంటుంది ఏ పులుసు అయినా సరే. ఇవి వేసుకుని జస్ట్ జస్ట్ అలా కొంచెం వేగనివ్వాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు కరివేపాకు మనం చీలికలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసి వేగించుకోవాలండి. తాలింపు వేగిన తర్వాత మనం మసాలా పేస్ట్ రెడీ పెట్టుకున్నాం కదా, ఇదైతే మొత్తం వేసేయాలండి. ఇది వేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. ఈ మసాలా పేస్ట్ అయితే వేగుతూ ఉన్నప్పుడు మనం ఈ ఆనియన్ టమాటో పేస్ట్ కూడా వేసుకోవాలండి. నేను చేసేది మా భీమవరం స్టైల్ కాబట్టి కొంచెం స్పైసెస్ ఎక్కువే వేస్తున్నాను నేను. మీరైతే మీ టేస్ట్ తగ్గట్టు మసాలాలు అవి అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవచ్చండి. ఈ రెండు కేజీల చేపకి మేమైతే ఇంత మసాలా వేస్తాము. మీరు కావాలి అనుకుంటే తగ్గించుకోవచ్చు, మాకన్నా ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ పేస్ట్ కూడా వేసి ఈ ఆనియన్ కూడా పచ్చివాసన స్మెల్ పోయేంత వరకు వేగించుకోవాలి.
ఆల్రెడీ మనం ధనియాలు జీలకర్ర అన్నీ ఇందులోనే వేసాం కదా అండి. ఇంక మనం ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా పొడి ఏమీ వేయనవసరం లేదు. ఈ పేస్ట్ అయితే మనం దగ్గర దగ్గర ఒక ఫైవ్ మినిట్స్ వేగించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని వేగించుకోవాలి. చూసారు కదండి, ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు వేగిస్తే సరిపోతుంది. ఇప్పుడైతే కొంచెం జస్ట్ ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. ఇది కూడా ఈ పేస్ట్లో బాగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే ఇప్పుడైతే మనం మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ పులుసు కాబట్టి ఎక్కువే పడుతుంది. ఇప్పుడైతే కొంచెం వేస్తున్నాను, తర్వాత మనం ఉడికేటప్పుడు ఇంకా కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. త్రీ స్పూన్స్ వేసానండి. ఇప్పుడైతే మనం కారం వేస్తున్నాము. కారం కూడా మీ మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇది చేపల పులుసు, మనం ఆల్రెడీ చింతపండు మ్యాంగో ఇవన్నీ వేస్తున్నాం కదా, పులుపు ఉంది కాబట్టి కారం ఎక్కువే పడుతుంది. ఒక త్రీ స్పూన్స్, ఒక త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ అలా వేసాను. ఇంకా కావాలనుకుంటే తర్వాత వేద్దాము. ఇది కూడా బాగా మిక్స్ చేసుకుని ఇంకొక టూ మినిట్స్ అలా వేగించుకోవాలండి. ఇదంతా కూడా ఈ పేస్ట్ అంతా కూడా బాగా వేగించాలండి. చూసారు కదండి, ఇదైతే వేగుతుంది. ఇంకో టూ త్రీ మినిట్స్ టైం పడుతుంది వేగడానికి. ఈ లోపైతే సమ్మర్ కదండి, బాగా దాహం వేస్తుంది. మొన్న జియో మార్ట్లో తెచ్చాం కదండి జ్యూసెస్, అవి తాగుదామని పోసుకుంటున్నాం నేను మా హస్బెండ్. మీరున్న ప్లేస్లో ఎండలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వైజాగ్లో అయితే చాలా ఎండలు ఉన్నాయండి, అసలు బయటకు రాలేకపోతున్నాము. కూల్ డ్రింక్స్ అవి కాకుండా కుదిరితే ఇటువంటి జ్యూసెస్, కొబ్బరి బొండాలు ఇవ్వండి పిల్లలకి. చూసారు కదండి, మసాలా ఆనియన్ పేస్ట్ అంతా కూడా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడైతే మనం ముందుగా రెడీగా పెట్టుకున్నాం కదండి చేప ముక్కల్ని వేసేసుకుందాం. ఇవి కొంచెం ఇలా దూరం దూరంగా వేసుకోవాలండి, మనం చికెన్ మటన్లా కాకుండా, ఎందుకంటే చేప త్వరగా విడిపోతుంది. తలకాయ ఇష్టం అండి మీకు? మా హస్బెండ్కి బాగా ఇష్టం తలకాయ, ఆయన తింటారు, నాకైతే ఇష్టం ఉండదు. ఇలా దూరం దూరంగా మొత్తం ఒక్కొక్కటి చేప ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. చూసారు కదండి, చేప ముక్కలన్నీ కూడా ఇలా వేసేసుకోవాలి. జస్ట్ ఒక వన్ మినిట్ అలా మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఇదే టైంలో మనం బెండకాయ ముక్కలు కూడా వేసుకుందాము. బెండకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. మామిడికాయ అయితే మనం పులుసు వేసిన తర్వాత కొంచెం పులుసు మరిగిన తర్వాత వేద్దాము. బెండకాయ ముక్కలు ఇప్పుడు వేసేసుకోవాలి. వన్ మినిట్ ఇలా మగ్గింది కదండి. ఇప్పుడైతే మనం ఒక్కొక్క చేప ముక్కని ఇలా టర్న్ చేసుకోవాలన్నమాట.
తిరగవేయాలి ముక్కల్ని. చూసారు కదండి, ఒక్కో చేప ముక్కని స్లోగా ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా ఎందుకు అంటే మసాలా అంతా కూడా చేపలకి ఈక్వల్గా పడుతుందన్నమాట. ఇలా తిరిగేసిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి చింతపండుని, ఆ వాటర్ని ఈ చేప ముక్కలన్నీ కూడా ములిగేంత వరకు పోసుకోవాలండి. చూసారు కదండి, ఈ చేప ముక్కలన్నీ కూడా ఇలా ములిగేంత వరకు పులుసు పోసుకోవాలి. తర్వాత అయితే నార్మల్గా అయితే మనం గ గుడ్డ పట్టుకుని ఇలా కదపాలన్నమాట. ఇలా నేను ముక్కలేని ప్లేస్లో గరిటె పెట్టి ఇలా కలుపుతాను నేను, అలా అనను నేనైతే. ఇప్పుడే కలుపుకోవాలండి మనం. కర్రీ ఉడికిపోయిన తర్వాత అయితే మనం ఇంకా గరిటె పెట్టకూడదు. ఈ మాత్రం పులుసు ఉండాలండి. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర ఇప్పుడు వేసుకోవాలండి, మిగతా తర్వాత వేద్దాము. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుని మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. పులుసు మరగడం స్టార్ట్ అయింది అన్నప్పుడు ఈ మ్యాంగో పీసెస్ అన్నీ కూడా, మామిడికాయ ముక్కలన్నీ కూడా వేయాలండి. మూత పెట్టేసుకుని ఇంకొక టెన్ మినిట్స్ అలాగా పులుసు మరగనివ్వాలి. ఒకసారి పులుసు ఎంతవరకు మరిగిందో చూద్దామండి. ఓ స్మెల్ అయితే అదిరిపోయిందండి. జస్ట్ ఒక ఇప్పుడే మరగడం స్టార్ట్ అయింది పులుసు. ఇప్పుడు ఒకసారి మనం ఇలా పట్టుకుని ఇలా కలుపుకోవాలి. ఇంకా గరిటె అయితే పెట్టకూడదు కదండి చేపల పులుసులో మనం. ఇలా ఒకసారి స్లోగా మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. ఇంకొక టెన్ మినిట్స్ పడుతుందండి మనకి పులుసు మరగడానికి. మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ తర్వాత చూద్దాం మళ్ళీ. పులుసు అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా ఎంతవరకు వచ్చిందో ఓపెన్ చేసి చూద్దాము. రెడీ అయిపోయిందండి పులుసు అయితే మరిగిపోయింది. మీకు చూపిస్తున్నాను చూడండి. చేపల పులుసు ఎప్పుడూ కూడా ప మరీ పలుసుగా ఉండకూడదు, మరీ సిక్కుగా ఉండకూడదండి. ఇలా ఉండాలి. ఇలా ఉంటే మనకి చాలా బాగుంటుంది పులుసు అనేది. ఇప్పుడైతే మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. ఇలా కొంచెం కొత్తిమీర వేసుకుని జస్ట్ ఒక టూ మినిట్స్ అలా మరగనిచ్చి ఇంకా స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ అయితే ఆపేస్తున్నానండి నేను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి మనం ఆపేసుకుందాం, ఇంకా తీసేసుకుందాం. ఇలా మనం సపరేట్ గిన్నెలోకి తీసుకున్నప్పుడు కొంచెం స్లోగా తీసుకోవాలండి, ముక్కలు ఇడిపోతాయి. తలకాయ అయితే ఆల్రెడీ ఒక ప్లేట్లో పెట్టేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. సేమ్ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇంకా వేడివేడిగా రైస్ కూడా అయిపోయింది. ఇంకా లంచ్ చేసేస్తున్నాం మేమైతే.
దా త్వరగా త్వరగా రా.
ఆకలేసేస్తుంది రాజుగారు.
ఉమ్. పొద్దున్న టిఫిన్ చేయలే కదా.
ఏ టిఫిన్ ఎందుకు చేయలేదు చేయలేదండి?
ఆ. ఉమ్, చాలులే.
వేడి వేడి పులుసు అండి మీకోసం. టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో.
దా. తోక ముక్క నీకా?
తోక నాకు ఉంచండి, మీకు తలకాయ ఉంది కదా.
ఉమ్. ఇదిగో మామిడికాయ ముక్క, బెండకాయ ముక్క ఒకటి వేసుకుంటున్నాను.
ఓకే.
ఇంకా పొట్టకాడ ముక్కలు వస్తే నాకు ఇవ్వు. పొట్టకాడ ముక్క వస్తే నాకు ఇవ్వు. సరే, ముందు పులుసేసి ముందు టేస్ట్ చేసి
పాప అయితే హోంవర్క్ ఏదో చేసుకుంటుందండి. బండు అయితే ప్రజెంట్ వీడియోగ్రాఫర్ అనమాట. బండు దా భోంచేద్దాం. నీకు ఇష్టమైన చేపల పులుసు బండు ఈరోజు.
దా, వేడివేడిగా వేడివేడిగా మోసు చేపల పులుసు సూపర్. ఎప్పుడైనా తిన్నారా ఎవరైనా మోసు చేప? తింటే కామెంట్ చేయండి.
మీకు తెలుసా అండి మోసు చేప?
ఎందుకు తెలియదు, అందరికీ తెలుసు, మోసు అందరూ తింటారు. సూపర్ ఉంది.
వేడివేడిగా పొగలొచ్చే అన్నంలో ఇలా వేడివేడిగా చేపల పులుసు. నాకైతే ఈ తోకైతే ఇష్టం అండి.
దా పండు గమన్ త్వరగా వచ్చే.
పులుసు వేసుకుని
వేడివేడిగా బాగుందా, తిందాం.
ఇదిగో పండు, వేడివేడి అన్నంలో ఈ చేపల పులుసు కలుపుకుని తింటే ఉంటుందండి. ఈరోజు సండే కదా, మా ఇంట్లో అయితే చేపల పులుసు. మరి మీ ఇంట్లో ఏంటో కామెంట్ చేయండి.
సూపర్ ఉందండి పులుసు, చేపల సూపర్ ఉంది చేపల పులుసు, అద్భుతం.
ఎలా ఉంది రాజుగారు?
అదో మ్మ్.
నిజమేనా?
సూపర్ ఉందండి నిజంగా.
చేపల పులుసులో ఈ బెండకాయ కూడా సింగిల్గా ఇండివిజువల్గా వేసుకోవాలి పీసులు.
ఏదో
ఇవి ఫుల్ పీసే కట్ చేసి వేసుకుంటే బెండకాయ కూడా చాలా బాగుంటుంది.
నిజంగానే చాలా బాగుందండి. ఏదో నేను వండాను కదా అని బాగుందని చెప్పడం కాదు, నిజంగానే చేపల పులుసు చాలా బాగుంది.
మీకు ఏమైనా డౌట్ ఉంటే మా ఇంటికి వస్తే చేసి పెడతాం మీకు. మా ఆవిడ చేసి పెడుతుంది. సరే తిని టేస్ట్ చెప్పండి.
నేను అంత బాగా చేస్తానండి.
సూపర్. చేపల పులుసు తర్వాత నువ్వు నీ తర్వాత ఎవరైనా.
బన్ను ఎలా ఉంది?
బాగుంది.
ఎలా ఉంది బన్ను?
బాగుంది.
చూసారు కదా, తలకాయ అయితే ఇష్టం అనమాట.
చేపల పులుసు మా సైడ్ పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం సైడ్ ఉన్న అందరూ కూడా చేపల పులుసు బాగా వండుతారండి.
రెడీగా పెట్టుకున్నారు.
మా మదరు, మా అమ్మమ్మ, మా నానమ్మ వాళ్ళు కూడా చేపల పులుసు చాలా బాగా వండేవారండి.
మీ అమ్మమ్మే కాదు తాతగారు, మా అమ్మమ్మ కూడా బాగా వండుతారు.
మీ అమ్మమ్మ వంటలు నువ్వు తిన్నావు కానీ నేను తినలే కదా అప్పుడు
ఎప్పుడు తినలేదా? సరే అయితే.
చిన్నప్పుడు.
మా అమ్మమ్మ గారు కూడా బాగా చేస్తారండి. మాదైతే భీమవరం దగ్గర ఆకివీడి దగ్గర తాడినాడ. మా అత్తగారు వాళ్ళది వెంప అనమాట. రెండు ఊర్లో కూడా టేస్టీ టేస్టీగా వండుతారు వంటలు. మీరు ఎవరైనా ఉన్నారా ఎంపలో నుంచి వీడియో చూసేవాళ్ళు, అలాగే తాండా నుంచి వీడియో చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.
ఇది తలకాయ, మోసు చేప తలకాయ చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. చేపలు చాలామంది చేప తలకాయ పడేస్తారు, పడేవద్దు. చేప తలకాయ తినండి, చాలా బాగుంటుంది. నాకు పొట్టగా ఈ ముక్క కనిపించింది ముక్క.
మ్యాంగో పడుతుంది.
బన్ను మ్యాంగో కావాలంటే పండు త్వరగా రెడీ అయ్యిరా, భోజనం చేస్తుందని వినిపిస్తుంది చూడాలి.
రే బన్ను మామిడికాయ ముక్క కనిపించట్లేదురా, లాస్ట్లో వస్తే వేసుకుందాంలే, ముక్కలు విడిపోతాయి.
బాగుంది కదా ఇది నిజంగా.
చాలా బాగుంది, నిజంగా బాగుంది.
వావ్,
అది ఈ చేప వల్ల,
అమ్మ.
ఈ చేప ఇది చెరువులు చెరువు చేప కాదండి, డ్యాంలో పట్టిన చేప ఇది మోసు.
చేప కూడా చాలా బాగుంటుందండి.
మన సైడ్ అందరికీ వెస్ట్ గోదావరి ఈస్ట్ కూడా అందరికీ తెలుస్తుంది మోసు చేప గురించి, ఇక్కడ తెలియదు చాలామందికి. మోసు చేప టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇలా వేడి వేడి అన్నంలో వేడి వేడి పులుసు కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. మళ్ళీ ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ కానీ తింటే ఇంకా వేరే టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
రేపటికైతే ఇంకా బాగుంటుందండి, రేపు మార్నింగ్ అయితే ఇంకా బాగుంటుంది. మీకు శీలావతి బొచ్చు చేప కన్నా ఇది కాస్ట్ కూడా ఎక్కువ అండి ఇక్కడ.
సండే మార్నింగ్ అయితే నేను లేవకముందే వెళ్ళి మా హస్బెండ్ అయితే ఫ్రెష్గా బతుకున్న చేప అయితే తీసుకొచ్చారండి. ఇంకా అప్పటికప్పుడు క్లీన్ చేసేసి స్టార్ట్ చేసి వండేసాం అనమాట. మేమైతే ఇలా వండుకుంటామండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
చెప్పే క్లోజింగ్ వీడియో.
చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు అన్నీ వస్తూ ఉంటాయి. నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
మా వైఫ్ని సపోర్ట్ చేయండి, మా వైఫ్ యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.
Thanks for watching.